మోహన బృందావన చిన్ని కృష్ణ కృష్ణాయ వాసుదేవాయ హరయే పరమాత్మనే ప్రణతక్లేశనాశాయ గోవిందాయ నమో నమః. శ్రీకృష్ణ గోవింద హరే మురారే హే నాథ నారాయణ వాసుదేవ జిహ్వే పిబత్వా అమృతోపదేవ గోవింద దామోదర మాధవేతి. శరణు బొందితి దీనురాల కరము నీకు ప్రణతి సేతును దేవదేవ నీకన్న నాకు దిక్కులేరయ్యా పరమపురుష కరుణాంతరంగ శ్రీ పాండురంగ ప్రభు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ. తీసుకోండి లోపలికి. మళ్ళీ ఇంకోసారి ఓం నారాయణాయ నమః. మళ్ళీ ఇంకోసారి ఓం మాధవాయ నమః. తీసుకోండి. గోవిందాయ నమః. చేయగడుకోండి, చేయగడుకోండి. కేశవాయ నమః, నారాయణ నమః, మాధవాయ నమః, గోవిందాయ నమః, విష్ణవే నమః, మధుసూదనాయ నమః, త్రివిక్రమాయ నమః, వామనాయ నమః, శ్రీధరాయ నమః, హృషీకేశాయ నమః, పద్మనాభాయ నమః, దామోదరాయ నమః, సంకర్షాయ నమః, వాసుదేవాయ నమః, ప్రద్యుమ్నాయ నమః, అనిరుద్ధాయ నమః, పురుషోత్తమాయ నమః, అధోక్షజాయ నమః, నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, ఉపేంద్రాయ నమః, హరయే నమః, శ్రీకృష్ణాయ నమః. ఓం ముక్కు పట్టుకోండి. ఉత్తిష్టంతభూత పిశాచాయ తేషాం కర్మ సమారంభం భవం భవ సతసత్సవ భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. తర్వాత మా ఉపాత దుర్యక్ష ద్వారా శ్రీ పరమేశ్వరి ప్రీత్యర్థం మహాగణాధిపతియే నమః, ఉమామహేశ్వరాభ్యా నమః, లక్ష్మీనారాయణాభ్యా నమః, సచి వాణీహిరణ్యగర్భాయ నమః, సచీపురందరాభ్యా నమః, అరుంధతి వశిష్టాభ్యా నమః, లోపాముద్రగస్మర్షే నమః, మహాగణాధిపతి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి లలితా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి పరదేవతాయ నమః, రుక్మిణీ సత్యభామా సమేత శ్రీకృష్ణ పరమాత్మనే నమః. హృదయస్థల నివాస లక్ష్మీ సమేత వేలమంగా పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి దేవతాభ్యా నమః, రమా సహిత సత్యనారాయణ స్వామి దేవతాభ్యా నమః, లక్ష్మీ నరసింహ స్వామి దేవతాభ్యా నమః, వల్లీ దేవసేనా సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యా నమః, ఉషాఛాయ సమేత సూర్యనారాయణ స్వామి దేవతాభ్యా నమః, కాలభైరవ స్వామి దేవతాభ్యా నమః, గృహదేవతోభ్యో నమః, కులదేవతోభ్యో నమః, సమస్త దేవతోభ్యో నమః. శ్రీ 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 పరశివ శిఖర క్షేత్ర బాలయోగేశ్వర భగవాన్ మహాదేవ ఆయ నమః.
సాయినాథాయ నమః. అనఘాసమిత శ్రీ గురు దత్తాత్రేయ స్వామి దేవతాభ్యా నమః. సమస్త దేవతాభ్యా నమః. యథాశక్తి పూజాం జపం కరిష్యే. చేయట్లా పెట్టండి. గంధం పెట్టండి, గణపతి మీద పెట్టండి. గంధం పరికల్పయామి. ఆకాశతత్వాత్మయ నమః. పుష్పం పరికల్పయామి. యం వాయు తత్వాత్మయ నమః. ధూపం పరికల్పయామి. వాయు భర్గో దేవస్య ధీమహి దేవస్య మహాగణాధిపతయే నమః. ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం దానాయ స్వాహ, వ్యానాయ స్వాహ. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. కృష్ణాయ నమః. ఓం కమలనాథాయ నమః. ఓం వాసుదేవాయ నమః. ఓం సనాతనాయ నమః. వాసుదేవాత్మజాయ నమః. పుణ్యాయ నమః. లీలామానుష విగ్రహాయ నమః. శ్రీవత్సకౌస్తుభధరాయ నమః. యశోదావత్సలాయ నమః. హరయే నమః. చతుర్భుజ చక్ర గదాధరాయ నమః. శంఖాంబు యమునావేగ సంహారిణే నమః. బలభద్రప్రియాయ నమః. పూతనా జీవితహరణాయ నమః. శకటాసురభంజనాయ నమః. నందప్రజానానందినే నమః. సచ్చిదానంద విగ్రహాయ నమః. నవనీతలిప్తాంగాయ నమః. నవనీతతాయ నమః. అనఘాయ సహస్రేశాయ నమః. త్రిభంగినే నమః. మధురాకృతాయ నమః. సుఖవాగామృతాబ్దినందనే నమః. గోవిందాయ నమః. గో గో యోగినాం పతయే నమః. అనంతాయ నమః. ధేనుకాసురభంజనాయ నమః. తృణీకృత తృణావర్తాయ నమః. యమశార్భంజనాయ నమః. ఉత్తలోత్తాలభేత్రే నమః. తమ నమః. సర్వపాలకాయ నమః. అజాయ నమః. నిరంజనాయ నమః. కామజనకాయ నమః. కుంజలోచనాయ నమః. మధుఘ్నే నమః. మధురానాథాయ నమః. ద్వారకానాయకాయ నమః. బలినే నమః. బృందావనాంతర సంచారిణే నమః. సత్యవాచయే నమః. సత్యసంకల్పాయ నమః. సత్యభామారతాయ నమః. జయినే నమః. సుభద్రాపూర్వజాయ నమః.
ఓం విష్ణవే నమః. ఓం బాణాసుర కరాంతకృతే నమః. ఓం యుధిష్ఠిర ప్రతిష్టాత్మే నమః. ఓం బర్హి వాసుదేవాయ నమః. ఓం శ్రీ కాళీయమర్దనాయ నమః. ఓం శ్రీ పదాంబుజాయ నమః. ఓం శ్రీ దామోదరాయ నమః. ఓం శ్రీం యజ్ఞభోక్త్రే నమః. ఓం దానవేంద్ర వినాశకాయ నమః. ఓం నారాయణాయ నమః. ఓం పరబ్రహ్మణే నమః. ఓం పన్నగాసేనవాహనాయ నమః. ఓం జలక్రీడా సమాయుక్త. లక్ష్మి కూడా చేయండి పనిలో పని. కృష్ణుడికి చేసినప్పుడు లక్ష్మి. వాచే నమః, పద్మాలయ నమః, పద్మాయ నమః, స్వహాయ నమః, స్వదాయ నమః, సుధాయ నమః, ధన్యాయ నమః, హిరణ్యమయ్యే నమః, లక్ష్యే నమః, నిత్యపుష్టావిభావర్యే నమః, ఆదిత్యాయ నమః, దిత్యాయ నమః, దీప్తాయ నమః, వసుధాయ నమః, వసుధాయ నారాయణ సమాశ్రితాయ నమః, దారిద్ర్యదంశిన్యాయ నమః, దేవ్యే నమః, సర్వోపద్రవారిణ్యే నమః, నవదుర్గాయ నమః, మహాకాళ్యే నమః, బ్రహ్మ విష్ణు శివాత్మకాయ నమః, త్రికాల జ్ఞాన సంపన్నాయ నమః, భువనేశ్వర్యే నమః, మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి బాలా త్రిపుర సుందరి లలితా త్రిపుర సుందరి రాజరాజేశ్వరి పరదేవతాయ నమః, అష్టాదశ పీఠాయ నమః, నవదుర్గాయ నమః, అష్టలక్ష్మీ దేవతాయ నమః, దశమహాదేవతాయ నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. జయ నారాయణి నమోస్తుతే. రమాసహిత సత్యనారాయణ లక్ష్మీనారాయణాభ్యాం నమః. సమస్త దేవతాభ్యాం నమః. మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి రాజరాజేశ్వరి బాలాత్రిపుర లలితా లక్ష్మీ సమస్త దేవత ఉషాఛాయా సమితి సూర్యనారాయణ స్వామి దేవతాభ్యా నమః. వల్లీ దేవసేనా సమితి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యా నమః. పరశివ శిఖర క్షేత్ర శ్రీ బాలయోగేశ్వర భగవాన్ మహాదేవాయ నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి గురుదేవ దత్తాత్రేయ శ్రీ సాయినాథాయ నమః. దేవతాభ్యా నమః. అమృతమస్తు అమృతోపరస్త్రే ఓం ప్రాణాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం బ్రహ్మణే నమః. మధ్య మధ్య ఉదకపానీయం సమర్పయామి. హస్తప్రక్షాళనం సమర్పయామి. పాదప్రక్షాళనం శుద్ధాచమనీయం సమర్పయామి. కర్పూరం వెలిగించండి. గిరీశాయ నాథాయ మల్లినాథాయ మంగళం. ఆకర్ణాంత విశాలాక్షి అరుణాదల పల్లవ కరుణారంగర పాంగభంగి సంగీత మంగళ మంగళాంగీత నిత్య మంగళదాయిని అఖిలాండేశ్వరి వర్తముక్తి ప్రదాయిని.
శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధేర్జనం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్ధినే చక్ర ఈశ్వరదేవన జయమంగళం నిత్య శుభమంగళం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణీ నమోస్తుతే. జయ నారాయణీ నమోస్తుతే. దండం పెట్టుకోండి. రంగధామేశ్వరి దాసీభూత సమస్త దేవవంతాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ వివో బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసాం వరలక్ష్మీశ ప్రసన్మమ సర్వదా. వరాంకుశోపాసమీతి ముద్రం కరైర్వతీం కమలాసనస్తాం బాలార్కకోటి ప్రతిభాం త్రినేత్రాం భజేహంబాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. మంత్రపుష్పం సమర్పయామి. శ్రీకృష్ణ పరమాత్మనే నమః. కరచరణకృతం వా కర్మ వాక్కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం వీతవీతం వై కరుణాబ్దే శ్రీ మహాదేవ శంభో శంకర. శరణు పొందితి దీనురాల కరము నీకు పరిణతి సేతును దేవదేవ నీకన్న నాకు దిక్కులేరయ్య పరమపురుష కరుణాంతరంగ శ్రీ పాండురంగ ప్రభో. యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యం పదే పదే పాపోహం పాపకర్మాణం అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మా తస్మాత్ కారుణ్యభావేన రక్ష రక్ష మహేశ్వర. కరచరణకృతం వా కర్మ వా కాయజం వా శ్రవణనయనజం వా మానసం వా అపరాధం. హర హర మహాదేవ బాలయోగేశ్వర మహారాజు ప్రభుకి నమో నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శరణు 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 అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్యభావ రక్ష రక్ష మహేశ్వర రక్ష రక్ష ఈశ్వర భగవాన్.